ఆ, మనోడు తీయాలంటే మన ప్రోగ్రామ్స్ ఇవ్వాలిరా. ఏమయ్యారు తర్వాత చెప్తారా? మాల హలో మాల జై ప్రధాన్ జై జై ప్రధాన్ చేద్దాం గుంటూరులో జరిగే మాల మహాగర్జన. జయప్రదం చేద్దాం గుంటూరులో జరిగే మాల మహాగర్జన. జయప్రదం చేద్దాం గుంటూరులో జరిగే మాల. జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్, జై ప్రధాన్ చేద్దాం గుంటూరులో జరిగే మాల మహాగర్జన. జై ప్రధాన్ విధానం.
ఐక్యత వర్ధిల్లాలి మాలల ఐక్యత.
నా పేరు ఆలగ రవికుమార్, మాల మహాసేన జాతీయ అధ్యక్షుడిని. రేపు హలో మాలా చెలో గుంటూరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జేఏసీ తరపున ఈరోజు రావడం జరిగింది. సోదరులారా, రేపు జరిగే భారీ బహిరంగ సభ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెంపపెట్టుగా ఉండేలాగా జరగబోతుంది. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాలల్ని అనగదొక్కాలనే ఉద్దేశంతో, దళితుల్ని చీల్చాలనే ఉద్దేశంతో కుతంత్రంతో మందకృష్ణ మాదిగని పావుగా వాడుకుని దళిత సమాజాన్ని బలహీనపరిచేటువంటి ఉద్దేశంతో చేసేటువంటి ఉద్యమాన్ని ఎదుర్కొంటాం. మాల సత్తా ఏంటో చూపిస్తాం, రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటాం. మేము ఒకటే కోరుకున్నాం, ఏదైనా రాజ్యాంగబద్ధంగా జరగాలి తప్ప నువ్వు వాళ్ళు కాడికి పట్టుకుని వీళ్ళు కాడు పట్టుకుని చేసేటువంటి మీరు తెచ్చినటువంటి ఈ వర్గీకరణ బిల్లుని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రేపటి నుంచి మాలల సత్తా ఏంటో, మాల దమ్మేంటో మేము చూపిస్తామని చెప్పి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి దగ్గర దగ్గర యాభై వేల మంది నుంచి కదలబోతున్నాం. దగ్గర దగ్గర రేపు మీటింగులో రెండు లక్షల మూడు లక్షల పైచీలకే జనాలు ఉంటారు. గ్రౌండ్ ఖాళీ ఉండదు. చరిత్ర మరి తిరగరాతనం పునరావృతం అవుతుంది. మాల సత్తా ఏంటో చూడబోతున్నారు. జై భీమ్.